మరి దేవుని ప్రజలకు సేవకులకు విశ్వాసులకు ఊరు వారికి స్నేహితులకు దేవసాయం ఫ్రెండ్స్కు మిగతా వారందరికీ కూడా మరి మా రక్త సంబంధులకు మీ అందరికీ వందనాలు ఎక్కువ చెప్పలేను నేను చెప్పేటన్నీ మా విజయ్ చెప్పింది తర్వాత అవిలా కూడా చెప్పింది నాకు చిన్నోడు వెళ్ళిపోయినాడు అనే లోపల ఏం చేయాలనో అర్థం కాలేదు ఇంకా అర్థం కాలేదు నేను అనంతపూర్ వాళ్ళు సేవకులు వచ్చినారు కృపా అని వాళ్ళని నేను వికారాబాద్కు స్టేషన్ కాడికి తీసుకుని వెళ్తున్నాను కార్లో నావపేట దాటిన తర్వాత నాకు వార్త వచ్చింది హవిలా అమ్మ డాడీ తమ్ముడు కనబడటం లేదు అంటే ఏమైంది పెట్టా అంటే యాక్సిడెంట్ అయిందంట కనబడకపోవడమేందిరా ఎవరైనా పడి వచ్చి ఏమన్నా గాయమైండొచ్చి ఎవరైనా హాస్పిటల్ లే డాడీ కనబడడం లేదు అన్నారు సర్లే అని మళ్ళీ నేను వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న అనే ఊరుంది అక్కడ నేను సేవ చేశాను వాళ్ళకి ఫోన్ కొట్టాను అరే కొంచెం చూడండి మావిడ అక్కడికి వచ్చినాడంట వస్తుండగా యాక్సిడెంట్ అయింది లోపల సార్ నేను ఇన్నే ఉన్నా సార్ ఆ పిల్లోకి ఫోన్ చేస్తే ఆ పిల్లోడు ఆనే ఉన్నాడు సార్ ఇటు ఏం కనబడటం లేదు మనిషి కనబడటం లేదు వస్తువులు కనబడటం లేదు అసలు యాక్సిడెంట్ చాలామంది ఉన్నారు సార్ కానీ ఎవరు కనబడతలేదు పది ఇరవై నిమిషాలు చూడు చూడు అని చెప్తూ వచ్చిన కానీ కనబడటం లేదు సార్ ఏది నాకు అర్థం కావడం లేదు కనబడకపోవడం ఏంది వెంటనే మా సటుకుడు విశాఖ కూడా ఫోన్ చేసినాను అక్కడనే ఉంటారు రాయపల్లి ఇసాకు కొంచెం పో దేవసాయం ఏదో అయిందంటే ఒకసారి పోయి రాప్పు అన్న నేను ఎప్పుడే పోతున్నా అన్నాడు తను కూడా అన్న ఏమి ఇక్కడ ఏం అర్థం కావడం లేదు అన్నాను దాని తర్వాత అయినాక నా పక్కన మినపల్లి నిహేమైనా కూర్చున్నాడు కారులో ఆ పిల్లోడు దిగువాళ్ళ పిల్లోడు అన్నాడు సార్ చిన్నోడు లేడు సార్ అన్నాడు ఏం చేయాల అర్థం కావడం లేదు కారు నడుపుతున్నాను గుండె బరువెక్కింది ప్రాణం కొట్టుకుంటుంది ఆయన ఇక్కడికి వచ్చినాను మళ్ళీ అనుమానంతో మళ్ళీ ఫోన్ చేసినా ఏమైంది ఒకసారి చూడండి అంటే లేదు సార్ దేవసాయము చనిపోయినాడంట సార్ అన్నాడు ఇది కలనా నిజమా అనుకున్నా కాబట్టి ఏం అర్థం కాలేదు నేను సేవకుని చాలామందికి ఆదరించాను చాలామంది నేను నేను వాక్యం చెప్తే కూడా సవాల్గా ఉంటుంది ఖచ్చితంగా చెప్తాను ఇంకా నాకు ఏం చేయాలని అర్థం కాలేదు సెంటులు పట్టుకున్నాయి గుండె కొట్టుకుంటుంది నోట్లో తడి లేదు ఇక వెంటనే అదే కార్లో మళ్ళీ మా విశ్వాసం తీసుకొని ఎక్కడైతే ఏమైతే అయిందో అక్కడికి వెళ్ళిపోయి జయరావాదు జయరావాదికి వెళ్ళిపోయినాడు అక్కడ సంఘటన చనిపోయినాడు పోస్ట్ మార్టం జరుగుతుందన్నాడు ఇది అయితే చనిపోయిన తర్వాత తెల్లారి వాక్యం ఏమి ఇవ్వాలి ఆ యొక్క బ్యానర్ మీద అన్నప్పుడు నాకు ఈ మాట తట్టింది అతడు సేవ చేయ దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళిపోయాను లూకాసు వార్త మొదటి అధ్యాయం ఇరవై మూడో వచ్చిన ఈ మాట ఇచ్చాను నేను ఎందుకు చెప్తున్నా అంటే సంపూర్ణమైనప్పుడు దేవసాయము రక్షింపబడినప్పటి నుండి ఇప్పటి వరకు మా హవిలా చెప్పింది కదా ఆత్మీయంగా కూడా కనపరుచుకునేవాడు కాదు అని కాబట్టి ఏడా కనపరచు అరే ఫో నీ బర్త్డేరా ఫోటోస్ దిగిరా అంటే ఏంది డాడీ బర్త్డే అంటున్నావు నువ్వు ఇప్పుడేం బర్త్డే డాడీ మనకు ఏసుపురం నమ్మినాక అయిపోయింది అరే మంచి బట్టలు వేసుకున్నట్టు ఎందుకు డాడీ దేవుడు మెచ్చుకోవాలి అనేవాడు కాబట్టి ఎంత ఆత్మీయంగా అంటే ఇంకా నేను ఒక్కోసారి మా దేవసాయం చూసి నాకు భయం అయ్యేది వీడేంద్ర నాకంటే ఏమి డబల్ అయిపోయినాడు అని అనుకునేవాణ్ణి నేను భయపడేవాన్ని దేవసాయంకు ఆత్మీయంగా వాడు చెప్పే మాటలకు వాడు చెప్ వాడు ఇచ్చే సలహాలకు చాలా కాబట్టి ఆ రకంగా దేవసాయము ఆత్మీయంగా చాలా సిద్ధపడ్డాడు ఇరవై ఒక్క సంవత్సరంలో అరవై ఒక్క అరవై ఏండ్ల సేవ చేసినాడని నేను నమ్ముతూ ఉన్నాను ఇంకొక మాట తన బ్యా తను ఆ నెల ఇదే నెలలో తాను ఒక మాట రాసుకున్నాడు ఆ మాట కూడా నా మట్టుకు అయితే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం బ్యానర్ మీద రా సెల్ ఫోన్ బ్యానర్ దాని మీద రాసుకున్నాడు కాబట్టి నిజంగానే దేవసాయము తను లాభం పొందినాడు కానీ భూమి మీద నన్ను మా బిడ్డను భార్యను ఒంటరిగా చేసిపోయినాడు తను ఆ పరలోకంలో ఉన్నాడు నేను నా నేను అనడం లేదు కానీ నాకు ముందు దారి లేదు ఏమో అనిపించి చాలా బాధపడ్డాను చాలా కష్టం అనిపిస్తుంది ఆలోచన చేస్తుంటే మా దేవసాయం ఫోటో చూస్తే వాడు నన్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది ఇప్పటికి వాడు ఆ రోజు కోట్ వేసుకున్నప్పుడు లా వాళ్ళ కాలేజీలో డాడీ నేను కోట్ వేసుకుంటా చూడు అనే ఇదే షూట్ మీద వాడు ఎప్పుడు ఫొటోస్ పెద్దగా స్టైల్గా దిగేవాడు కాదు చూడు డాడీ నేను ఫోటో తీస్తున్నా మా ఫ్రెండ్ ఫోటో కొడుతున్నాడు నీకు పంపిస్తుంది అదే ఫోటో ఇది ఇది ఒకటే ఉంది వేరే ఫోటో స్టైల్గా లేకపోతే ఇంకో రకంగా లేవు నా కొరకు కుటుంబం కొరకు ప్రార్థన చేయండి వాడు వెళ్ళిపోయిందో అని ఒక బాధ ఉంది కానీ నేను అనుకుంటున్న వాని సేవ ఆ ఆరంభమైంది అని అనిపిస్తుంది వాని సేవ ఆరంభమైంది అనిపిస్తుంది వాని చావు ద్వారా ఊరు కానీ చాలామంది కానీ చాలామంది కానీ ప్రభువైపు తిరిగినారు కాబట్టి నాకు లేడేమో అనిపిస్తుంది కానీ దేవుని సేవ సంపూర్ణంగా చేసిపోయినాడు అనిపిస్తుంది కాబట్టి నా కొరకు కుటుంబం కొరకు ప్రార్థన చేయండి అసలు కూర్చుంటే నిలబడితే నడుస్తే నాకు ఏమర్థం కావడం లేదు ఆయన దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు థ్యాంక్ యూ ప్రైస్ లా